అమ్మాయిలు, మీరు వైట్ డిశ్చార్జ్ సమస్యతో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. సో మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో ఈ వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లంని కంట్రోల్ చేసే ఆయుర్వేద మూలిక గురించి తెలుసుకుందాం. అదే చంద్రకాంత. దీని శాస్త్రీయ నామం mirabilis jalapa. మీలో చాలా మందికి తెలిసిన చంద్రకాంత పూలు పూసే మొక్కే ఇది. అయితే దీని ఆకులు, దుంపల్లో ఉండే ఔషధ గుణాల కారణంగా దీనిని ఆయుర్వేద వైద్యంలో విరివిగా ఉపయోగించేవారు. ముఖ్యంగా జ్వరంతో బాధపడేవాళ్లు చంద్రకాంత ఆకుల రసాన్ని మిరియాల కషాయంతో కలిపి తీసుకుంటే జ్వరం తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా తేలుకాటు, జెర్రికాటుతో బాధపడేవాళ్లకు ఈ ఆకులను నూరి ఆ పేస్ట్ను కుట్టిన ప్రదేశంలో కడితే నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇంకా హెవీ బ్లీడింగ్ ప్రాబ్లంతో బాధపడేవాళ్లు ఎర్ర చంద్రకాంత దుంపల రసాన్ని పంచదారతో కలిపి తీసుకుంటే ఆ సమస్య నుంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే వైట్ డిశ్చార్జ్ సమస్యతో బాధపడే అమ్మాయిలు తెల్ల చంద్రకాంత దుంప రసాన్ని పంచదారతో కలిపి తీసుకుంటే ఆ సమస్య నుంచి బయటపడొచ్చు. అయితే ఈ చంద్రకాంత మొక్క ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగించినప్పటికీ దీనిని ఉపయోగించే ముందు తప్పకుండా ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకోవాలి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇప్పుడే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.